గ్రామ పంచాయతీ సర్పంచ్నైన కమటం స్వరూప అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
కమటం స్వరూప అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదాన్ని భగవంతుణ్ణి పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదాన్ని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
అనుకున్న.
NEWS NTNS ప్రేక్షకులకు స్వాగతం. మనం ప్రస్తుతం యాభై లక్షల మైలురాయిని దాటి మన ఛానల్లో ఆశేష ప్రేక్షాదరణతోని ముందుకొస్తూ అనుక్షణం NEWS NTNS ఛానల్ ద్వారా అనేక ప్రజా సమస్యలను, సామాజిక సేవా కార్యక్రమాలను వెలుగు తీసుకొస్తున్న తరుణంలో మనం ప్రస్తుతం యాదగిరిగుట్ట మండలంలోని కమటంగూడెం గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ కమటం స్వరూప గారు సర్పంచ్గా ఎన్నికయ్యారు. అయితే కమటం స్వరూప కృష్ణస్వామి గారిని ప్రస్తుతం మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం మన ఛానల్ ద్వారా. మరి గ్రామాని కోసం వాళ్ళు ఏం చేస్తారు, మరి వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే మేడం, చెప్పండి మేడం, మీ గ్రామం కోసం ఏం చేద్దాం అనుకుంటున్నారు మేడం?
నమస్తే. నాకు ఓటేసి గెలిపించినందుకు వాళ్ళు ఏది కావాలంటే అది నేను అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
అలాగే ఇప్పుడు ప్రజల కోసం ఏ కార్యక్రమం అయినా సరే నేను నేరుగా వాళ్ళకు చేస్తానని చెప్పేసి మేడం గారు తెలియడం తెలియజేయడం జరిగింది. మరి ఈ రానున్న ఐదు సంవత్సరాల్లోని గ్రామాభివృద్ధికి అనుక్షణం పనిచేస్తానని చెప్పేసి మేడం గారు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మరి సార్ మాటలు కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ చెప్పండి సార్.
ఈ గ్రామ ప్రజలకు మేము రుణపడి ఉండాలి. వాళ్ళు పూర్తి మెజార్టీ ఇచ్చిండ్రు, యువకులు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరు పేరు పేరున వాళ్ళకు ఊరు తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఊరు అభివృద్ధి గురించి వాళ్ళ సహకారంతో అన్ని కార్యక్రమాలకు ముందు ఉండి కొంచెం మార్పు అనేది తీసుకురావాలి. కమటంగూడెంలో మార్పు చేపు కొత్తదనం అనేది వార్డు సభ్యులు ఉన్నారు, వాళ్ళ సహకారం, వాళ్ళ అండదండలు, వాళ్ళ సపోర్టు వాళ్ళన్నీ తీసుకొని ఇక ఊరిని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలని మా కోరిక.
ముఖ్యంగా గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి సారు తన శాయశక్తులా పనిచేస్తానంటున్నారు. అలాగే ప్రజలకు ముఖ్యంగా ఇస్తున్న అంశాలు ఏంటి అనేది సార్ మాటలు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ముఖ్యంగా ప్రజలకు మీరు ఏమి ఇస్తారు హామీ ఇచ్చారు సార్? ముఖ్యంగా
కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పూర్తి చేయాలని మా కోరిక.
ఒక ప్రధాన సమస్య చెప్పండి సార్.
ప్రధాన సమస్య ప్రధాన సమస్య వాటర్ సమస్యనే మాకు.
వాటర్.
ఫస్ట్ వా వాటర్ వాటర్ సమస్య ఉందంటే ఇక అది ఊరు సస్యశ్యామలంగా ఉన్నట్టే. మాకు తాగునీటి సమస్య గడికి బోర్లు ఖరాబ్ అవడం, నాలుగు రోజులకు ఒకసారి బోర్లు రిపేర్ రావడం, వీటితోనే పెద్ద సమస్య మాకు ప్రధాన సమస్య.
మరి దీన్ని ఎలా అధిగమిస్తారు అనుకుంటుంది?
ఏదో కొత్త బోర్లు కానీ కొత్త మోటార్లు కానీ ఇవన్నీ అన్నీ మాకు, ఎందుకంటే మాకు ఫీల్డ్ అనుభవం ఉంది. నేను మెకానిక్ కాబట్టి నాకు ఫీల్డ్ అనుభవం ఉంది కాబట్టి దాన్ని అధిగమిస్తాననే పూర్తి విశ్వాసం నాకు.
ఓకే, ఇంకా ఇంకా నెక్స్ట్ ఏమైనా చెప్తారా?
కట్టాలని హామీ ఇచ్చినాం, తప్పకుండా అది నెరవేరుస్తాం. గుడి కట్టి పండుగ చేసే బాధ్యత, గుడి కట్టే బాధ్యత మాది, పండుగ చేసే బాధ్యత ప్రజ అందరిది, గ్రామ ప్రజలందరిది.
ఓకే, ప్రజలు.
దీనికి దీనికి హండ్రెడ్ శాయశక్తులా కృషి చేసి గుడి కట్టించే బాధ్యత మాది, మేము తప్పకుండా నెరవేరుస్తుంది. దాన్ని ప్రజలందరికీ పేరు పేరున వారికి వారికి వారు ఉన్నట్టు మా మీద ఉన్నటువంటి నమ్మకంతో ఓట్లు వేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతని. మేము తప్పకుండా వాళ్ళ మా హామీలను నెరవేర్చగలుగుతాం ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తాం.